ప్రాణ విద్య పార్ట్ 23. అన్నము, ఫలములు, శాకాహారము సూర్యశక్తితో పూర్తిగా నిండి ఉంటాయి. అందువల్లే వాటిని ప్రాణదాయక ఆహారము అని అంటారు. తూర్పు మరియు పాశ్చాత్య దార్శనికుల ప్రకారం మనము భోజనము ద్వారా అద్వితీయమైన ప్రాణశక్తిని పొందుతాము. నోటి ద్వారా మనం తీసుకునే ఆహారం నుంచి పొట్ట వంటి మిగతా అంగాలు ప్రాణాన్ని గ్రహించలేవు. భోజనం యొక్క రుచే నోటికి ప్రాణం. యోగులు భోజనాన్ని దాని రుచి పూర్తిగా పోయేంత వరకు నములుతారు. అన్నం యొక్క మొత్తం ప్రాణాన్ని నాలిక ద్వారా పీల్చేసుకుంటారు. దీని తర్వాత ఈ ప్రాణాన్ని భోజనం ద్వారా ఏ అంగము అరిగించుకొని గ్రహించుకోలేదు. అలసట మరియు నీరసం వల్ల కొంచెం తినగానే ఈ అంగాలు విముఖత చూపుతాయి. దీనికి కారణం నాలిక ద్వారా ఆ అన్నంలోని ప్రాణాన్ని గ్రహించటమే. అన్నం తిన్న తర్వాత కొన్ని గంటలకు కానీ అరగదు. వెంటనే అది అంగాలకు పోషణ ఇస్తుంది, కానీ ప్రాణాన్ని ఇవ్వలేదు. ఈ అరుగుదల కోసము ఆ అంగాల యొక్క 70% ప్రాణశక్తిని ఖర్చు చేస్తుంది. ఈ అంగాలు పొట్ట, కాలేయము, ప్యాంక్రియాస్ ప్రాణాన్ని స్వీకరించలేవు. యోగులు మరియు పాశ్చాత్య శాస్త్రజ్ఞుల ప్రకారము ముక్కు ప్రాణాన్ని గ్రహించే అతి సామాన్యమైన మరో అంగము. వాయువు లేకపోతే మనం ఒక క్షణం కూడా జీవించలేము. రోగాలు కలిగి చివరికి మరణిస్తాము. మనిషి ప్రతి నిమిషానికి 18 శ్వాసలలో 1 లీటర్ చొప్పున 4 గంటలలో 13,000 లీటర్ల గాలిని పీలుస్తాడు. ఇది 2 లీటర్ల నీరు మరియు 1 కిలో అన్నం వల్ల పొందే శక్తి కంటే ఎక్కువగా ఉంటుంది. గాలి శరీరానికి ముఖ్యమైన పోషకం. అంటే ముక్కు లోపలికి గాలిని గ్రహించడంలో అసంఖ్యాకమైన అల్ట్రా సెన్సిటివ్ నర్వస్ రిసెప్టర్స్ ఉంటాయి. ఇవి గాలి యొక్క అన్ని గుణాలను లోపలికి గ్రహిస్తాయి.
ముక్కు గాలిని గ్రహణయోగ్యంగా చేస్తుంది. దుమ్ము, వేడి మరియు చల్లదనాన్ని తీసివేస్తుంది మరియు దుర్గంధాన్ని పీల్చుకోకుండా చేస్తుంది. ప్రకృతిలోని సువాసనలో ఎంతో ప్రాణం ఉంటుంది. దీనిని ముక్కు గ్రహిస్తుంది. పువ్వుల వాసన మొక్కల యొక్క ప్రాణతత్వము. ఇది అనేక రకాలైన కీటకాలను ఆకర్షిస్తుంది. కీటకాలకి అంటుకున్న పుప్పొడి వల్ల ఒక చెట్టు నుంచి ఇంకొక చెట్టుకు వెళ్ళి మొక్కలలో పూల ఉత్పత్తికి కారణం అవుతుంది. ఈ వాసన కొన్ని రకాల కీటకాలను పారదోలుతుంది, కొన్నిటిని నష్టపరుస్తుంది కూడా. పూల మొక్క సుగంధాన్ని లోతుగా శ్వాస ద్వారా గ్రహించటం వల్ల మనకు అధిక ప్రాణశక్తి వస్తుంది. అరోమాథెరపీలో సువాసనల చేత చాలా రకాల రోగాలను పోగొడతారు. సుగంధాన్ని మాలిష్ చేయటం వల్ల కూడా కొన్ని రోగాలు నశింపచేయవచ్చు. ప్రకృతి నుంచి లభించే సుగంధమే లాభదాయకం. కృత్రిమ సుగంధాల వల్ల లాభం లేదు, ఎందుకంటే వీటిలో ప్రాణం ఉండదు. సశేషం.